గతంతో పోలిస్తే మన హైదరాబాద్లో వాయు కాలుష్యం కాస్త తగ్గిందట. ఇటీవల గాలి కాలుష్యంపై దేశంలోని ప్రధాన నగరాల్లో ప్రస్తుత పరిస్థితులపై కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి వెల్లడించిన తాజా నివేదిక ఈ విషయాన్ని స్పష్టం చేస్తుంది. ఇంతకీ కాలుష్య నియంత్రణ మండలి నివేదికలో ఏం చెప్పింది? నగరంలో కాలుష్యం తగ్గడానికి ఏ అంశాలు దోహదపడ్డాయి? Let's watch the story.
కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి నిర్వహించిన స్వచ్ఛ వాయు సర్వేక్షణ్ 2024లో 10 లక్షలకు పైగా జనాభా ఉన్న నగరాల్లో హైదరాబాద్ 25వ స్థానంలో నిలిచింది. గతంతో పోలిస్తే గాలిలో ధూళి కణాల తగ్గుదల ఆధారంగా నగరాల పనితీరును లెక్కించి ఈ ర్యాంకులు విడుదల చేసింది. ఇందులో దేశవ్యాప్తంగా 10 లక్షలకు పైగా జనాభా ఉన్న 47 నగరాల్లో హైదరాబాద్ 163 మార్కులతో 25వ స్థానంలో నిలిచింది. దేశవ్యాప్తంగా 130 నగరాల్లో సర్వే నిర్వహించగా తెలంగాణ నుంచి హైదరాబాద్, నల్గొండ, సంగారెడ్డి 3 నగరాలు చోటు దక్కించుకున్నాయి. 2023 ఏప్రిల్ 1 నుంచి 2024 మార్చి 31 వరకు సేకరించిన డేటా ఆధారంగా కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి ఈ ర్యాంకులు విడుదల చేసింది. దేశవ్యాప్తంగా 10 లక్షలకు పైన జనాభా ఉన్న నగరాల్లో గుజరాత్లోని సూరత్, మధ్యప్రదేశ్లోని జబల్పూర్ తొలి 2 స్థానాలు దక్కించుకున్నాయి. కాలం చెల్లిన వాహనాలు, కల్తీ ఇంధనాలు, భవన నిర్మాణాల నుంచి వచ్చే ధూళి, చెత్త కాల్చడం, చెట్లు నరికివేయడం, రోడ్లపై ఉన్న దుమ్ము కణాలు గాలి కాలుష్యానికి కారణమవుతాయి. గాలి కాలుష్యం ద్వారా ఊపిరితిత్తుల సమస్యలు వచ్చే అవకాశం ఉందని నిపుణులు తెలుపుతున్నారు. గాలి కాలుష్యాన్ని మెరుగుపరచాలంటే చెట్లను అధిక సంఖ్యలో పెంచడం, ఎలక్ట్రిక్ వాహనాలు వాడడం, సిఎన్జి, ఎల్పిజి వాహనాలు వాడడం ద్వారా గాలి కాలుష్యాన్ని మెరుగుపరిచిన వారమవుతామంటూ కాలుష్య నియంత్రణ మండలి తెలిపింది. కాలుష్య నియంత్రణ పట్ల ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటే గాలి కాలుష్యాన్ని కొంతవరకైనా తగ్గించవచ్చని నిపుణులు తెలుపుతున్నారు.
హైదరాబాద్ నగరంలో వాయు కాలుష్యం తగ్గింది, తగ్గుతుంది అన్నది 2-3 రకాల కారణాల వల్ల. ఒకటి, ఇట్లా వర్షాలు పడ్డప్పుడు తగ్గుతుంది. రెండోది, చెట్లు పెద్ద ఎత్తున పెంచినప్పుడు ఆ పెంచిన చెట్లు రోడ్డు మీద ఉండే దుమ్ముని మనిషికి చేరకుండా ఆ ఆకులు పట్టుకుంటాయి. పట్టుకోవడంతో ఆకుల చుట్టూ దుమ్ము మనకు కనిపిస్తుంది, కానీ తేలి ఆడదనమాట, చుట్టూ స్ప్రెడ్ అవ్వదు. ఇది మనకి కనిపిస్తుంది. ఇది కాకుండా కార్బన్ డైఆక్సైడ్ని ఆకులు పీలుస్తాయి, అవన్నీ మనకు తెలిసిన విషయాలే. ఎప్పుడు మనం దుమ్ముని కొలిచాము, ఏ సీజన్లో దుమ్ముని కొలిచాము, పొద్దున్న, సాయంత్రమా, మధ్యాహ్నమా, అర్ధరాత్ర, దాన్ని బట్టి మనకి దుమ్ము లెవెల్స్, కాలుష్యం లెవెల్స్ పెరగడం తగ్గడం కనిపిస్తుంది. వర్షాకాలమా, ఎండాకాలమా, వర్షాలు ముందా, వర్షం అయిన తర్వాత, ఎండిపోయిన తర్వాత, ఇట్లాంటి దాన్ని బట్టి కూడా వాహన కాలుష్యం మనకి, గాలి కాలుష్యం పెరగడం తగ్గడం మనకి కనిపిస్తూ ఉంటుంది. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాయు నాణ్యత అంటే గాలి నాణ్యత, గాలి పరిస్థితి ఎట్లా ఉంది అనేది ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి చెప్తూ ఉంటుంది, ప్రజలకి చెప్తూ ఉంటుంది. ప్రభుత్వానికి చెప్పినప్పుడు ప్రభుత్వ పరమైన చర్యలు ఏమైనా తీసుకోగలిగితే వాటిని తీసుకుంటారు. ఇప్పుడు ఇంజిన్ సామర్థ్యాన్ని పెంచడం, లేకపోతే పాత వాహనాల్ని రోడ్డు మించి తీసేయడం, లేదా ఇంధనాన్ని ఇంకొంచెం మెరుగైన ఇంధనాన్ని సప్లై చేయడం, లేకపోతే ఎల్పిజి లేకపోతే సిఎన్జి ఇట్లా గ్యాస్ సప్లై చేయడం, ఎలక్ట్రికల్ వెహికల్స్ని ప్రవేశపెట్టడం, వాటికి ట్యాక్స్ బెనిఫిట్స్ ఇవ్వడం, లేకపోతే ఇంకో వెహికల్స్ని ఎక్కువ కాలుష్యం పుట్టించే డీజిల్ వెహికల్స్ అట్లాంటి వెహికల్స్ని రోడ్ల మీద తిరగకుండా చేయడం, పొద్దున పూట రోడ్ల మీద, నగరం రోడ్ల మీద లోడ్ తోటి ఉండే పెద్ద వాహనాలని అనుమతించకపోవడం, ఇట్లాంటి చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం. ఆ ప్రభుత్వం ఆ చర్యలు తీసుకోవడానికి వీలుగా సమాచారాన్ని అందిస్తుంది కాలుష్య నియంత్రణ మండలి.
అయితే గతంతో పోలిస్తే నగరంలో వాయు నాణ్యత కొద్దిమేర పెరగడంపై పర్యావరణవేత్తలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పచ్చదనాన్ని పెంచడంతో పాటు ఎలక్ట్రిక్ వాహనాల వాడకం పెరిగితే కాలుష్యాన్ని మరింత తగ్గించొచ్చని వారు సూచిస్తున్నారు.
దేశంలో చెట్లు పెంచడం వల్ల గాలి కాలుష్యం తగ్గినట్టు కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి తాజా నివేదికలో వెల్లడించింది. దేశంలో 10 లక్షల జనాభా కలిగి ఉన్న 47 నగరాల్లో సర్వే చేయగా హైదరాబాద్కి 25వ స్థానం అయితే లభించింది. అయితే ఈ గాలి కాలుష్యాన్ని నియంత్రించాలంటే ఎలక్ట్రిక్ వాహనాల వాడకం, చెట్లు పెంచడం వల్ల ఈ కాలుష్యాన్ని నియంత్రించవచ్చని కాలుష్య నియంత్రణ మండలి అయితే వెల్లడిస్తుంది. అయితే నగరంలో ఈ గాలి కాలుష్యాన్ని మెరుగుపరచాలంటే ప్రభుత్వం చర్య తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని నిపుణులు తెలుపుతున్నారు. వీడియో జర్నలిస్ట్ గజానంతో రమేష్, hmtv Hyderabad.